ఏలూరు పట్టణం ఏటుగట్టులోని యాదవ్ సంఘ భవనంలో కృష్ణాష్టమి వేడుకల్లో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు. యాదవ సంఘ సభ్యులు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు ఘనస్వాగతం పలికారు. శ్రీకృష్ణుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎంపీ మహేష్ కుమార్ అందరికీ సౌభాగ్యం, ఆనందం, ఆరోగ్యం, విజయాలు కలగాలని కోరుకుంటూ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక పూజల అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకుని కృష్ణాష్టమి వేడుకలను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి ప్రారంభించారు. చిన్నారులు, మహిళలతో కలిసి ఉత్సాహంగా వేడుకల్లో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కృష్ణాష్టమి అంటే తనకు ఎంతో ఇష్టమని, చిన్నప్పటి నుంచి తాను కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనేవాడినని, ఆ శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో అందరూ ఆనందంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చెప్పారు.
నమస్కారాన్ని సమర్పయామి. సమస్త సర్వోపచార నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వయ్యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః త్వం దదాపాపోపుత్రలాభము శత సంవత్సరం దీర్ఘమాయు. ఆ రాధాకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎలాగైతే కాపాడుతూ ఉన్నారో, ఈ ప్రభుత్వం ఏలూరు వాసుల్ని, పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరినీ కూడా యాదవ సంఘాభివృద్ధికి మీరు చేస్తున్నటువంటి కృషిని పరిపూర్ణంగా మీ ద్వారా వీరు పొందాలని చెప్పి ఆశీర్వచనం సకల శ్రేయోభివృద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈ కృష్ణాష్టమి రోజు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఈ కృష్ణాష్టమి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈవెన్ ఈ కృష్ణాష్టమి రోజు ఎప్పుడు కూడా కాన్స్టిట్యున్సీలో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి అంటే నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొనడం నా చిన్నప్పటి నుంచి రొటీను. అదే రకంగా ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఎమ్మెల్యే గారితో ఇవాళ వేడుకలతో ఇవాళ పాల్పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కూడా నమస్కారాలు.
ముందుగా ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరి ఏదైతే ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో స్థానిక యాదవ భవన్లో మరి కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఎంపీ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం ఏ విధంగా జరుగుతుందనేది మరి యాదవ సంఘం వారు కూడా చూశారు. మరి యాదవ సంఘానికి ఎక్కువ గుర్తింపు కూటమిలో ఉందనేది అందరూ కూడా తెలుసుకున్నాక మరి ప్రతి ఒక్కరికి ఇక్కడ న్యాయం చేసేది కూటమి ప్రభుత్వం అనేది అందరూ కూడా తెలుసుకున్నారు. అలాగే ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలి తప్పనిసరిగా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మరి ఆ కృష్ణుడు ఏదైతే ఆ రోజున ఆ కృష్ణ సందర్భంగా మరి ఆయన పరిపాలించినప్పుడు ఏ విధంగా అయితే చేశారో ఈ రోజున మరి రాష్ట్రం కూడా అదే విధంగా అభివృద్ధి చెందే విషయంలో ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులు మా ప్రజలందరి మీద అలాగే ఆంధ్రప్రదేశ్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మరొక్కసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.